వదిన, మిరియాల గొలుసు బాగుందా? మంచిగుందా? ఎవరు చెప్పు దీనికోసం గురించి?
మొన్న మా మరదలు వేసుకుంటే చూసిన.
మరదలు వేసుకుంటే చూసినావు. మరి మంచిగుందా? ఎన్ని పైసలు దీనికి? ఎంత చెప్పు?
ఒక్క నోటు.
ఒక్క నోటు అంటే 1000 రూపాయలు చెల్తలేదు, ఇప్పుడు రెండు అయినాయి.
అయితే అయితే.
అయితే ఆయన
నా తమ్మినే ఇచ్చినా కానీ నీకు.
నీ తమ్ముడు నాకు ఇచ్చినావు గారు, మరి నేను నీకు సొమ్ము ఇయ్యలే? మంచి సొమ్ము ఇచ్చినా?
అంతే.
మంచిగుందా మరి? మరి నువ్వు సగం మొగనివి నాకు. వదినవు.
కానా మరి అయితే. ఓ, నీ నడుము నొప్పులు తక్కువ కాలే చెల్లి ఇంకా.
మంచిగున్నా? నా నడుము నొప్పి తక్కువ కాదు అక్క, ఇప్పుడు ఇట్నే ఉంటుంది.
అంతేనా?
నువ్వు నా నడుము మీద చేయి పెట్టినా కాబట్టి నీకు తెలిసిపోయింది బెల్ట్ ఉందని. ఫ్రెండ్స్, మాది పల్లెటూరు. మా పల్లెటూరులో మా ప్రేమలు ఇట్లుంటాయి. మేము వదినే మరదళ్ళు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అని ప్రేమతోటి ఉంటాము. ఈ అక్క మిరియాల గొలుసు కొనుక్కుంది, బాగుందంట, నచ్చిందంట. Thank you అక్క, మంచిగా ఉంది. కానీ నీ పేరు చెప్పలేదు మరి.
నా పేరు పెంటమ్మ.
ఏ ఊరు మీది?
పటేలగూడెం, చర్ర పటేలగూడెం.
చెర్రపాడీలు కూడా. Thank you friends, bye.